ధ్యానాంశం తప్పిపోయిన కుమారుని ఉపమానము నాలుగవ భాగం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి తప్పిపోయిన కుమారుని యొక్క మరి ఉపమానాన్ని నాలుగవ భాగంగా మరింత వివరంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి నిన్న దినాన మనము మరి పెద్ద కుమారుని గురించినటువంటి మరి ఆలోచన కలిగి ఉన్నాం. పెద్ద కుమారుని గురించి వివరణ మనం చూస్తూ ఉన్నాం. పెద్ద కుమారుడు నిజానికి చిన్న కుమారుడు ప్రమాదంలో ఉన్నాడు. మరి దూరదేశం వెళ్ళాడు, తండ్రిని విడిచాడు, పాపంలో జీవించాడు. అయితే తన యొక్క స్థితిని మార్చుకున్నాడు, మారుమనసు పొందాడు, తండ్రి గృహాన్ని చేరుకున్నాడు. అయితే ఇలాంటి సందర్భంలో ఇప్పుడు చిన్న కుమారుడు తన యొక్క ప్రమాదం నుంచి తప్పించబడి జీవంలో నిలిచి ఉన్నాడు. కానీ పెద్ద కుమారుడు ఇప్పుడు ఆ ప్రమాదంలో పడి ఉన్నాడు. ఎలాంటి ప్రమాదం అన్నట్లయితే తన తండ్రి ఇంటిలోనికి వెళ్ళటానికి నిరాకరించటము అనే కారణాన్ని బట్టి, కారణం ఏంటి అనేటువంటిది అన్నట్లయితే తన మనసులో తమ్మునిని అంగీకరించలేనటువంటి పరిస్థితి, క్షమించలేనటువంటి పరిస్థితి అనేటువంటి చిన్న అసూయగా ప్రారంభించబడింది. ఎప్పుడైతే ఈ అసూయ ప్రారంభించబడిందో తండ్రి చేత ప్రత్యేకించబడ్డాడు, తండ్రి చేత ఏర్పాటు చేయబడ్డాడు. కనుక తండ్రిని సమీపించటానికి అర్హత కోల్పోతూ ఉన్నాడు. గృహము బయట ఇప్పటి వరకు చిన్న కుమారుడు ఎక్కడో దూరదేశాల్లో ఎలా ఉన్నాడో అలాగే ఇప్పుడు పెద్ద కుమారుడు కూడా ఆ చిన్న అసూయ అనే కారణాన్ని బట్టి గృహం వెలుపటే ఉండవలసి వచ్చింది. కనుక ఇక్కడ పెద్ద కుమారుని గురించి ఆలోచన చేసినప్పుడు ఎందుకు అలాగా తన యొక్క ఆలోచన ఉన్నది అని ఆలోచన చేసినట్లయితే ఇక్కడ అసూయ కారణం అవుతున్నప్పుడు తనలో ఉండేటువంటి స్వార్థము, తనలో ఉండేటువంటి దురాశ అనేటువంటిది, అంటే నేనే ఉండాలి అనేటువంటి సొంత ఆలోచన. ఇక్కడ ఈ రోజుల్లో మనం చాలాసార్లు చూస్తూ ఉంటాం కదండి, ఆశీర్వాదం అంటే నాకే ఉండాలి, ఆస్తి అంటే నాకే ఉండాలి, ఉపయోగకరమైనది ఏంటంటే నాకే ఉండాలి అనేటువంటి స్వార్థం. ఇక్కడ పెద్ద కుమారుల్లో అలాంటి ఆలోచన కలుగుతూ ఉన్నది. ఎప్పుడైతే స్వార్థం అనేటిది వచ్చిందో ఆ స్వార్థము చాలా లోతైనటువంటి స్వార్థానికి నడిపిస్తూ ఉంటుంది. చిన్నగా ప్రారంభించబడినటువంటి అసూయ స్వార్థాలు అనేటువంటివి రాను రాను మనిషిని మింగేసేటటువంటి స్థాయికి తీసుకువెళ్తూ ఉంటాయి. కనుక ఇక్కడ పెద్ద కుమారునిలో ఉండేటువంటి మరి ఆ కారణానికి ఏంటయ్యా విషయాలను ఆలోచన చేసినట్లయితే మొట్టమొదటిగా అతనిలో మరి తన యొక్క దురాశ, నేనే అనేటువంటి ఆశ కలిగి ఉండటం. దాని గురించి బైబిల్ చాలా తప్పిదంగా పేర్కొంటుంది. చూడండి, వాక్యాన్ని చూద్దాం. పేతురు రాసినటువంటి రెండో పత్రిక రెండో అధ్యాయం పదో వచనాన్ని మనం చూసినట్లయితే, పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో భక్తులను శోధనలో నుండి తప్పించుకొనుటకు దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు. ఎవరండి? మలినమైనటువంటి దురాశ కలిగి శరీరానుసారంగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినం వరకు కావలిలో ఉంచుటకును ప్రభు సమర్థుడు. వీరు తెగువగలవారు, స్వేచ్ఛాపరులై మహాత్ములను దూషింపక వెరువకై ఉన్నారు.
ఇక్కడ మనం చూసినట్లయితే స్పష్టంగా దురాశ కలిగి శరీరానుసారంగా నడుచుకొనుచు. ఇప్పుడు ఇతను ఆ పెద్ద కుమారుడు ఎవరైతే ఉన్నాడో పెద్ద కుమారుడు ఏం కలిగి ఉన్నాడు అన్నట్లయితే దురాశ అనేటువంటిది ఆవహించబడి ఉంది. శరీరానుసారంగా నడుచుకుంటున్నాడు. ఆత్మానుసారుడైతే క్షమ అంటే తెలుసు, ప్రేమ అంటే తెలుసు. కనుక శరీరానుసారులకు అవి తెలీదు కదండి. శరీరానుసారులు వ్యాపార దృష్ట్యా చూస్తారు, శరీరానుసారులు లాభమెంతో గమనించుకుంటారు, ప్రేమ అంటే తెలీదు, విలువలు తెలీదు. కానీ క్రీస్తులో ఉన్నటువంటి మనమైతే క్రీస్తులో ఉన్నటువంటి మనమైతే ఆత్మానుసారులం. ఆత్మానుసారులు ఎవరైతే ఉంటారో వీరికి ప్రేమ తెలుసు, క్షమ తెలుసు, దయ తెలుసు, ఆత్మఫలాలు తెలుసు కదండి. శరీరానుసారులు వీరికి ఆత్మఫలాల గురించి తెలీదు. శరీరానుసారంగా జీవించే వాళ్ళ దగ్గరికి వెళితే నాకేంటి ఉపయోగం, ఎంతవరకు లాభప్రాప్తి, ఎంతవరకు నాకు మరి మిగులుతుంది, ఈ విషయాల గురించి వ్యాపార దృష్ట్యా ఆలోచన చేస్తారు. ఇక్కడ ఈ పెద్ద కుమారుడు తండ్రితో ఉన్నప్పుడు తను నేర్చుకోవాల్సిన అంశం ఏంటి అన్నట్లయితే ఆత్మానుసారుడిగా ఉండాలి. ఆత్మానుసారుడిగా ఉన్నట్లయితే అతనికి క్షమ ఏంటో తెలుసును. క్షమ అంటే తమ్ముని క్షమించాలి. ప్రేమ అంటే తనకున్న దాంట్లో తమ్మునికి ఇంకా తమ్మునికి కావాల్సినటువంటిది ప్రేమను పంచాలా, ఆ గృహంలో మరలా స్వాస్యాన్ని పంచాలా, అధికారాన్ని పంచాలా, ఇవన్నీ కలిగి ఉంటాడు ఆత్మానుసారుడు. కానీ ఇక్కడ ఇతడు ఆత్మానుసారుడిగా ఆలోచించట్లేదు. ఎందుకంటే ఆత్మానుసారుడిగా ఆలోచించినట్లయితే విభేదమే లేదు, అసూయ లేదు. తన గృహంలోనికి చక్కగా తమ్ముని తండ్రి ఏ రీతిగా ఎదురెళ్లాడో, తండ్రి ఏ రీతిగా కౌగిలించుకున్నాడో, తండ్రి ఏ రీతిగా ముద్దు పెట్టుకున్నాడో, తండ్రి ఏ రీతిగా చక్కని ఉత్సవాన్ని చేస్తున్నాడో అలాగే చేస్తాడు. కనుక తండ్రిలో ఆ విధమైన దురాశ లేదు, తండ్రిలో ఆ విధమైనటువంటి అసూయ లేదు. కనుక కుమారుని చూసినప్పుడు మంచి మనసుతో పరిగెత్తుకుని వెళ్ళి కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. మరి అలాగా పెద్ద కుమారుడు చేయలేకపోతున్నాడు. కారణం ఏంటంటే అతడు శరీరానుసారంగా ఆలోచిస్తున్నాడు తప్పించి ఆత్మానుసారంగా ఆలోచించట్లేదు. కనుక ఆత్మానుసారంగా ఆలోచించని కారణం చేత అతడు ప్రమాదంలో ఉన్నాడు ఇప్పుడు కదండి. అసూయ అనేటువంటి పాపంలో ఉన్నాడు, దురాశ అనేటువంటి పాపంలో ఉన్నాడు. ఈ విధంగా చూస్తూ అక్కడ దేవుని అంటే తండ్రి సహవాసాన్ని కోల్పోయి గృహాన్ని బయటున్నాడు. ఇదే విషయాన్ని తీతు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనాన్ని కూడా మనం చూసినట్లయితే, తీతు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనంలో, ఎందుకనగా అధ్యక్షుడు దేవుని గృహ నిర్వాహకుని వలె నిందారహితుడై ఉండవలెను. అతడు స్వేచ్ఛాపరుడును, ముక్కోపి అయి మద్యపానియు, కొట్టువాడును, దుర్లభము ఆపేక్షించువాడును కాక. కనుక ఎలాంటి బుద్ధులు ఉండాలండి? ఇక్కడ అధ్యక్షుడి గురించి చెప్పాడు. అధ్యక్షుడా సామాన్యుడికి విశ్వాసకు ఉండొద్దా అంటే విశ్వాసకు కూడా అన్వయించేటువంటి వాక్యమే ఇది. ఇక్కడ ఏముండాలండి? దుర్లభమును ఆపేక్షించేవాడు కాక, ముక్కోపి కాక కదండి. కోపం రాకూడదు. తమ్ముడు వచ్చాడంటే ఆనందించాలి కానీ కోపం ఎందుకు వస్తుంది? కోపం వచ్చేసింది, ముక్కు మీద కోపం వచ్చేసింది, ఆ వెళ్ళిపోయాడు, వాడు వచ్చాడు, మరలా ఆస్తులు సగం తీసుకుంటాడా? నాలో ఉండేటువంటి ఆ అధికారాన్ని మరలా తీసుకుంటాడా అనేటువంటి బాధ. కనుక ఇక్కడ చూసినట్లంటే ఆత్మా ఆత్మానుసారుడు నశించి వారి పట్ల బాధ్యత కలిగి ఉండాలి. తమ్ముడు అక్కడ తండ్రి అన్నటువంటి మాట మనం గుర్తు చేసుకున్నట్లయితే చిన్న కుమారుడు చనిపోయి తిరిగి లేచును, తప్పిపోయి మరలా దొరికెను. కనుక నశించిపోయి ఆత్మ చేర్చబడింది కనుక ఆనందించాలి. ఈరోజు చాలాసార్లు చూస్తూ ఉంటాం సహవాసాల్లో పలానా వాళ్ళు వస్తే నేను రానండి అంటారు. ఆ ప్రార్థనకి ఆ కూడికని ఆయన పిలిస్తే నేను రానండి అంటూ ఉంటారు. చూడండి ఎంత అవివేకమైనటువంటి పనో, దేవుని పనిని పాడు చేసే పనో చూడండి. కోపతాపాలున్నా మరొకటున్నా వారు దేవుని సహవాసంలో దేవుని కార్యక్రమంలో మరొకరు పాలు పంచుకునేలాగా మనం చేయటం అనేది ఆశీర్వాద కారణం. కనుక చాలా మంది మూర్ఖంగా వారు వస్తే నేను రానండి, వారిని పిలిస్తే నేను రానండి, వారు వారున్నట్టు బట్టే నేను అది మానేసి వేరే సహవాసానికి వెళ్తున్నానని చెప్పే ప్రబుద్ధులు మనలో ఉంటా ఉంటారు. వారందరూ కూడా ఈ పెద్ద కుమారుని రకంగా ఆలోచించిన వారే, శరీరానుసారులు. వాళ్ళు శరీరానుసారంగానే ఆలోచిస్తున్నారు, ఆత్మానుసారులుగా లేరు. కనుక తండ్రి విషయంలో మనం చూస్తున్నప్పుడు ఈ యొక్క పెద్ద కుమారుడు తప్పిదములో ఉన్నాడు. కారణం ఏంటయ్యా అన్నట్లయితే దురాశ అనేది ఆవహించబడి ఉన్నదిగా మనం చూస్తూ ఉన్నాం. ఇక పెద్ద కుమారునిలో కలిగినటువంటి ఈ యొక్క తప్పిదానికి రెండవ కారణము ఏంటయ్యా అన్నట్లయితే స్వనీతి కదండి. స్వనీతి అనేటువంటి దాన్ని బట్టి మనం ఆలోచన చేసినట్లయితే ఇక్కడ పెద్ద కుమారుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై వచనం. లూకా సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై వచనం. అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన పశువును వధించితివని చెప్పెను. ఇక్కడ చూడండి, నీ ఆస్తిని వేశ్యలతో పాడు చేసేశాడు అంటే ఎదుటివారి తప్పును ఎత్తేటువంటి ప్రక్రియ కదండి. ఈరోజు చాలాసార్లు అదే జరుగుతూ ఉంది ఇక్కడ. అంటే ఒక మాటలో చెప్పాలన్నట్లయితే నీ చిన్న కుమారుడు వేశ్యలతో సహవాసం చేశాడు గనుక పాపాత్ముడు, నేనైతే అలా చేయలేదు గనుక నీతిమంతుణ్ణి అనేటువంటి విషయాన్ని లేవనెత్తాడు. అంటే తన స్వనీతిని చెప్పేటటువంటి ప్రక్రియ పూనుకున్నాడు. అంటే ఇప్పుడు నేను నీతిమంతుడిగా ఇంట్లో ఉన్నాను, మరి ఇంత నీతిమంతుడిగా ఇంట్లో ఉంటున్నప్పుడు నాకు కాకుండా ప్రాధాన్యత ఊరి మీద తిరిగి వచ్చాడు, బలాదూరుగా తిరిగాడు, ఆ డబ్బుని ఆస్తి అంతా కూడా వృధా చేసేసాడు. అలాంటి పనికిమాలోడు వచ్చినప్పుడు ఇంత చక్కని ఆనందకరమైనటువంటి వాతావరణం ఏర్పాటు చేయటం అవసరమా, ఇంత విందుని ఏర్పాటు చేయటం అవసరమా అనేటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. ఈ ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందయ్యా అన్నట్లయితే నేను నీతిమంతుడిని అనే ఆలోచన ఎప్పుడైతే కలిగిందో ఎదుటి వారిని తక్కువ చేసే ప్రక్రియ జరుగుతుంది. అందుకే ఇదిగో ఈ నీ ఆస్తిని వేశ్యలతో దుర్వ్యాపారం చేసినటువంటి నీ కుమారుడు వస్తే నువ్వు ఇలా చేస్తున్నావా అని తండ్రిని అడిగేశాడు ఒక మాట. కనుక ఇది ఎందుకయ్యా వచ్చిందన్నట్లయితే తనలో ఉండేటువంటి స్వనీతిని అతను ఆలోచన చేస్తున్నాడు. అందుకే మనం చూస్తా ఉంటాం మరి లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో మరి పరిసయ్యుడు సుంకరి ప్రార్థనలో ఈ విషయాన్ని మనం స్పష్టంగా చూస్తా ఉంటాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో తామే నీతిమంతులమని తమ్మును నమ్ముకుని ఇతరులను తృణీకరించి కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను.
తామే నీతిమంతులు అనుకునేవారు ఏం చేస్తారండి? ఎదుటి వారిని తృణీకరిస్తారు. ఇప్పుడు అన్న ఏం చేస్తున్నాడు? తమ్ముడిని తృణీకరిస్తున్నాడు. ఎలాంటి వాడు తమ్ముడు అనే విషయాన్ని గత జీవితాన్ని ఎత్తుతున్నాడు. ఇక్కడ ప్రేమ అనేది లేదు, క్షమ అనేటువంటిది లేదు, దయ అనేటువంటిది లేదు, ఆత్మీయంగా ఆలోచన చేయట్లేదు. మరి విషయాన్ని మనం చూసినప్పుడు లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఈ యొక్క పరిసయ్యుడు సుంకరి ప్రార్థనలో పరిసయ్యుడు తన నీతిని గురించి చెప్పుకుంటూ ఆఖరికి తన ఎదుటున్నటువంటి సుంకరిని కూడా తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. అంటే ఇతరులను తృణీకరించేటటువంటి మనసు మనం చూస్తాం. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదకొండో వచనంలో పరిసయ్యుడు నిలబడి, దేవా, నిన్ను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనను, ఇతర మనుషుల వలనైనను, ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కనుక ఎదుటి వానిని ఎంచేటటువంటి పరిస్థితి, ఎదుటివాని బలహీనతలను ఎంచేటటువంటి పరిస్థితి. ఈ రోజుల్లో చాలా మంది ఎదుటివారి బలహీనతలను ఎంచేటటువంటి ప్రక్రియ విశ్వాస జీవితంలో. దానివల్ల జరిగే ప్రమాదం ఏంటి అని ఆలోచన చేసినట్లయితే చాలా మంది ఏమనుకుంటున్నారంటే వీరు కూడా ప్రమాదకరమైన పరిస్థితుల్లోనే ఉంటారు, కానీ వారితో పోల్చుకుంటున్నప్పుడు నేను సరైనటువంటి పద్ధతుల్లోనే ఉన్నాను, అంటే నాకంటే పెద్ద పాపం వాళ్ళు చేస్తున్నారు కానీ నేను చిన్న పాపమే చేస్తున్నాను, దానివల్ల పెద్ద అనర్థం లేదు. నాకంటే భయంకరమైన పాపం చేసేవారు ఉన్నారు, నాకంటే మరి దుర్మార్గమైనటువంటి క్రియలు చేసేవారు ఉన్నారు, నేనైతే ఏదో కొద్దో గొప్ప చిన్నో చితకో తప్పు చేస్తున్నాను కనుక వారితో పోల్చుకుంటే నేను మెరుగైన స్థితిలో ఉన్నాను, వారితో పోల్చుకుంటే నేను నీతిమంతుడిని, నీతిమంతురాల్ని అని సరిపోల్చుకుంటూ వీరు పాపాన్ని కొనసాగించేస్తున్నారు. గమనించండి. కనుక ఇక్కడ చూడండి, పెద్ద చిన్న కుమారుడు ఎక్కువ ఆస్తిని తగలేశాడు, ఎక్కువ దినాలు దూరాన్ని ఉన్నాడు, ఈ విధంగా అధికమైన పాపం అనుకున్నాడు. కానీ చిన్న కుమారుడు ఏమనుకు పెద్ద కుమారుడు ఏమనుకుంటున్నాడంటే నేను అంత నీతిగానే ఉన్నాను, అవసరమైతే వాడి మీద ఈర్ష్య పడటం తప్పే ఉంది, నేను నీతిమంతుడే కదా, కనుక పనికిమాలోడిని పనికిమాలోడు అంటే తప్పే ఉంది అనే ఆలోచన కలిగి ఉన్నాడు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, పెద్ద పాపమైనా చిన్న పాపమైనా తప్పు తప్పే. ఇప్పుడు తమ్ముడు వ్యభిచారం చేసి వచ్చినప్పటికీ, అన్నగారు అసూయపడినప్పటికీ అపరాధం అపరాధంగానే దేవుని సన్నిధిలో కనబడుతుంది. కనుక ఆయన పరిశుద్ధుడైనటువంటి తండ్రి యొద్దకు, పరిపూర్ణుడైనటువంటి తండ్రి యొద్దకు మనం పరిపోల్చుకో సరిపోల్చుకున్నప్పుడు మన నీతి కూడా అలా ఉండాలి. అందుకైనా ఆయన ఏమన్నారండి, శాస్త్రుల నీతి కంటే ప్రధానుల నీతి కంటే మీ నీతి అధికము కాని ఎడలా. కనుక మన నీతి ఎలా ఉండాలి అన్నట్లయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు సమానమైనటువంటి నీతి కలిగి ఉండాలి అని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఈ రీతిగా ఇక్కడ చూసినట్లయితే మరి ఎదుటి వారిని తృణీకరించేటటువంటి స్వభావం ఎప్పుడైతే వచ్చిందో స్వనీతిని మరి స్థాపించేటటువంటి ప్రక్రియలో అన్నగారు అన్నగారు మనకి కనిపిస్తున్నారు.
ఎప్పుడైతే ఆ ఆలోచన కలిగిందో దేవుని నుంచి కొద్ది కొద్దిగా దూరం జరగటం ప్రారంభమవుతుంది. చూడండి, రోమీయులకు రాయబడిన పత్రిక పదో అధ్యాయము మూడో వచనాన్ని మనం చూసినట్లయితే, రోమీయులకు రాయబడినటువంటి పత్రిక పదో అధ్యాయం మూడో వచనంలో, ఏలయనగా వారు దేవుని నీతిని ఎరగక తమ స్వనీతిని స్థాపించి పూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇశ్రాయేలీయుల గురించి చెప్తూ ఏమంటున్నారంటే, వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపించబూనుకొనుచు దేవుని నీతికి ఎరగట్లేదు. ఈరోజు చాలా మంది అదే పరిస్థితిలో ఉన్నారు. వారు మనసుకి ఏది నచ్చితే అది నిజం అనుకుంటున్నారు, కానీ దేవుడు ఏం చెప్పారన్నది వీరికి అక్కర్లేదు. వాక్యం ఏం చెప్తుంది అనేటువంటి దాని మీద దృష్టించరు. వారి మనసుకు నచ్చింది, ఇది ఇందులో తప్పే ఉంది అని ఒక నిర్ధారణకు వచ్చేసారు గనక వారు చేసేది నిజం, వారు చేసే ఆలోచన సరైనటువంటిది అనే నిర్ధారణకు వచ్చేసారు. ఇక్కడ ఉపమానంలో పెద్ద కుమారుడు కూడా అదే నీతిలో ఉన్నాడు. ఏంటంటే, వ్యభిచారం చేసిన వాడిని వ్యభిచారం అంటే తప్పే ఉంది, చిన్న కుమారుడు అదే చేశాడు గనక మరి బలాదూరుగా తిరిగి వచ్చాడు గనక బలాదూరుగా తిరిగి వచ్చిన వాడిని ఆ మాట అంటే తప్పే ఉంది అనే నిర్ణయానికి వచ్చేసాడు. కనుక ఆ మాట అనేస్తున్నాడు. ఇది ఎవరి నీతి? దేవుని నీతి అయితే క్షమించాలి, మరి ప్రేమించాలి, హత్తుకోవాలి. ఆ విషయాన్ని తండ్రి చేసి చూపించాడు కదండి. తండ్రి వచ్చాడు, తండ్రికి ఆ మారు మనసు వచ్చిన పొంది వచ్చినటువంటి కుమారుడు ఎలా కనిపిస్తున్నాడు? పరిశుద్ధుడిగా కనబడుతున్నాడు, పవిత్రుడిగా కనబడుతున్నాడు, చనిపోయి తిరిగి లేచినోళ్ళ కనబడుతున్నాడు, తప్పిపోయి దొరికినోళ్ళ కనిపిస్తున్నాడు, అమూల్యమైన ముత్యంలా కనిపిస్తున్నాడు కదండి. ఆనందించేస్తున్నాడు, సంతోషించేస్తున్నాడు. ప్రశస్తమైన వస్త్రం, ఆ చక్కని ఉంగరం, పాదరక్షలు తొడిగేసి మరి ఆనందాన్ని అందరితో పంచేసుకుని మరి కొవ్వును ఆ పశువును వధించి విందు చేసేస్తున్నాడు. అంటే తండ్రి ప్రేమ ఎంత వ్యక్తపరుస్తున్నారో చూడండి. అయితే ఇక్కడ ఉన్నట్టయితే మరి యొక్క ఆ పెద్ద కుమారుడి యొక్క నీతి ఏంటయ్యా అన్నట్లయితే, పెద్ద కుమారుడి నీతి ఏంటంటే, ఇప్పుడు అతడు ప్రయోజకుడిగా కనబడట్లేదు, తండ్రికి కనిపించినట్టు, నీతిమంతుడిగా తండ్రికి కనిపించినట్టు కనిపించట్లేదు. పెద్ద కుమారుడికి ఇంకా కూడా ఎలా కనిపిస్తున్నాడండి? వ్యభిచారుడి కిందే కనిపిస్తున్నాడు. ఏముంది అతనిలో గొప్ప, నువ్వు ఇంత విందు చేస్తున్నావు, అతనిలో ఏం గొప్ప ఉందని ఇంత పెద్ద విందుని ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి? అతని ఆస్తి తగలేశాడు అంతే కదా, అతను వ్యభిచారులతో తిరిగి వచ్చాడు అంతే కదా, అలాంటి వానిని నువ్వేదో గొప్పగా విందు చేస్తున్నావేంటి? ఒక్క మాటలో తేల్చి పడేశాడు పెద్ద కుమారుడు. కనుక గమనించండి, తన యొక్క స్వనీతిని బట్టి తీర్పు తీర్చాడు. ఇది దేవుని నీతి కాదు. ఇప్పుడు దేవుని నీతి తండ్రిలో ఉంది కదండి. తండ్రి ఏం చేశాడు? ఎలాంటి పాప అయినప్పటికీ మారు మనసు పొందొచ్చాడు గనక అతనికి ఇచ్చే స్థానం అతనికి ఇవ్వటం అనేది తండ్రి నీతి. దేవుని నీతి అలా జరిగింది. కానీ స్వనీతి, మానవుని నీతి ఏంటండి? తనకి ఎలాగ తనకు ఉపయోగమైంది ఏదో దాన్ని చూసుకునేవాడు స్వనీతిని అనుసరిస్తూ ఉంటాడు. పెద్ద కుమారుడు స్వనీతిని బట్టి తీర్పు తీర్చేశాడు. ఏంటంటే అతనిలో ఏ గొప్ప లేదు, ఇంట్లో ఉన్న ఆస్తిని పట్టుకెళ్ళిపోయాడు, దుర్వ్యాపారం చేసేశాడు, తిరిగాడు అక్కడెక్కడ, చెడ్డ పాపాలు చేశాడు, ఇప్పుడు వచ్చాడు. అలాంటోడికి పార్టీ ఏంటి? అలాంటోడికి రాజవస్త్రం ఏంటి? ప్రశస్త వస్త్రం ఏంటి? అలాంటోడికి ఉంగరం ఏంటి? అలాంటోడికి పాదరక్షలేంటి? అలాంటోడికి గృహంలో మరల అధికారం ఏంటి? ప్రవేశం ఏంటి? మెడపట్టుకు బయటకు గెంటేయకుండా ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు నువ్వు అసలు?
ముఖ్యమైన కారణం అది. నువ్వు ఇలాంటి తప్పు చేశావు గనక నీకు ఇంట్లో స్థానం లేదని మెడపట్టు బయటకు గెంటేయాలి. కానీ నువ్వు గెంటకుండా తీసుకురావడమే కాకుండా మరలా పెద్ద విందేటి, ఆనందం ఏంటి, నీకెందుకు కలుగుతుంది అనే విషయాన్ని కలిగి ఉన్నాడు పెద్ద కుమారుడు. కారణం ఏంటి అన్నట్లయితే స్వనీతిని అనే ఆలోచన కలిగి ఉన్నాడు. స్వనీతి ప్రకారము ఈ గృహంలో ఏదైనా ఆనందం జరిగితే, విందు జరిగితే దాని అంతటికీ కారణం నేనే అయి ఉండాలి, వాడు కాదు. ఎందుకంటే నేనే నీతిమంతుడిని వాడితో పోల్చుకుంటే, వాళ్ళలాగా నేను ఆస్తి వృధా చేయలేదు, నేను చెడ్డ తిరుగుళ్ళు తిరగలేదు గనక ఇంట్లో అలాంటి విషయాలన్నిటికీ యోగ్యుడిని నేను. కానీ వాడికి చేస్తున్నావేంటి నువ్వు? స్వనీతి పోల్చుకున్నాడు, తనని తీర్పును తీర్చేశాడు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఇలాంటి అసూయ అనేటువంటి పాపము, ఇలాంటి స్వనీతి అనేటువంటి పాపము ఒకవేళ నీ జీవితంలో నా జీవితంలో కూడా ఉందేమో జాగ్రత్త గమనించండి. ఈ యొక్క స్వనీతి అనేటువంటి పాపం అనేటువంటిది చిన్నగా ప్రారంభమైనప్పుడు అది దేవుని సహవాసాల్ని, కుటుంబాల్ని పాడు చేస్తుంది. సహవాసంగా ఉండవలసిన చోట, సంతోషంగా ఉండవలసిన చోట విభేదాలు సృష్టిస్తుంది, కక్షలు రేపుతుంది. కక్షలు ఎప్పుడైతే రేపుతాయో అప్పుడే సఖ్యత పాడవుతుంది. దేవుని ఆనందము, సహవాసం మన మధ్య లేకుండా చేస్తూ ఉంది. కనుక ఒక వ్యక్తి ఆత్మీయంగా రక్షింపబడటానికి కొన్నిసార్లు అడ్డుపడతా ఉంటాం మనమే. దేవుని గృహం వృద్ధి చెందుట్లో మనమే కారణమవుతూ ఉంటాం. కారణం ఏంటంటే ఈ స్వనీతి అనేటువంటి ఒక చెడ్డ ఆలోచన ప్రారంభమైనప్పుడు అనేక విషయాల్లో అడ్డురాయిగా, అడ్డుబండగా దేవుని కార్యక్రమాన్ని ముందుకు నడిపించలేనటువంటి స్థితిలో మనం ఉంటా ఉంటాం. కనుక దయచేసి ఇలాంటి చిన్న విషయమే కానీ ఇది దేవునికి ఆయాసకరమైనటువంటి విషయం. ఇలాంటి విషయం ఉన్నట్లయితే దీన్ని తొలగించుకునే ప్రయత్నం చేయాలి. ఇక మూడవదిగా చూసినట్లయితే ఈ పెద్ద కుమారుని యొక్క విషయంలో మరొక కారణం ఏంటంటే ఆర్థిక విషయాల ఎడల అతడు స్వార్థపరుడై ఉన్నాడు కదండి. ఆర్థిక విషయాలు అనేటువంటి విషయంలో స్వార్థం అనేటువంటిది మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకు కారణం ఏంటి అన్నట్లయితే ఇప్పుడు తనకున్నటువంటి ఆస్తిలో నిజానికి చిన్న కుమారుడికి రావాల్సినటువంటి ఆస్తిని పంచుకుని వెళ్ళిపోయాడు, అయిపోయింది. మరలా వచ్చాడు. ఇప్పుడు తండ్రి బ్రతుకున్నాడు కనుక తండ్రి బ్రతుకున్నంత కాలంలో తన సంపాదితాన్ని పిల్లలకు ఏ రీతిగా అయినా సరే మరి ఇవ్వటానికి తండ్రికి హక్కు ఉంది. ఇప్పుడు అనుకుందాం, కుమారుడు చిన్న కుమారుడు ఆస్తి అయిపోయింది కదండి, మళ్ళీ వచ్చాడు, మరి పెద్ద కుమారుడు ఆస్తే ఉంది, పెద్ద కుమారుడు కాదంటే ఎలా కుదురుతుంది అనటానికి వీల్లేదు. ఎందుకంటే తండ్రి ఇంకా జీవించే ఉన్నాడు కనుక తను జీవించినంత కాలంలో పంపకాలు ఎన్నిసార్లు అయినా వేస్తాడు, ఎందుకంటే తండ్రి ఆస్తి కనుక తన కుమారుడు చిన్న కుమారుడు వచ్చినప్పుడు అవసరమైతే మరలా ఇంకొక భాగాన్ని ఇవ్వటానికి తండ్రి హక్కు అధికారాన్ని కలిగి ఉన్నాడు కనుక స్థిర నిశ్చయంతో ఉన్నాడు. తండ్రి ఖచ్చితంగా కుమారుడికి ఖచ్చితమైనటువంటి అధికారాన్ని ఇస్తాడు. ఆ విషయము జీర్ణించుకోలేకపోవచ్చు మొదటిగా. ఇక రెండోది ఏంటయ్యా అన్నట్లయితే ఈ ఆస్తి విషయంలో పెద్ద కుమారుడు వైఖరి ఎలా ఉందయ్యా అన్నట్లయితే, ఇదిగో వృధాగా తన యొక్క ఆస్తిని అంతా పాడు చేసి వచ్చినటువంటి వానికి నువ్వు ఈ విధమైనటువంటి విందును చేస్తున్నావు, కానీ నా వరకు అయితే నేను ఎప్పుడైనా నా స్నేహితులతో ఆనందించడానికి ఒక చిన్న మేకపిల్లనైనా ఇచ్చావా అంటే, వానికి అంత చక్కని విందు ఖర్చు పెట్టి చేస్తున్నావు, నువ్వు నాకేమి ఇచ్చావు పోలిక.
కదండి. ఈ రోజుల్లో చాలా మంది తోబుట్టుల్లో కుటుంబంలో ఉన్నటువంటి వారిలో పోలికొస్తా ఉంటది. ఆ నువ్వు ఆ రోజు చదువుకుంటాకి వాళ్ళకి అది ఇచ్చావు, నాకు ఇది ఇచ్చావు, పెళ్లి చేయడానికి వాళ్ళకి అంత ఖర్చు పెట్టావు, ఆపదలో ఉంటే వీళ్ళకి ఎంత ఇచ్చావు, నువ్వు నాకేమిచ్చావు? చాలా మంది పిల్లలు తల్లిదండ్రులను అడిగే ప్రశ్న. కారణం ఏంటయ్యా అన్నట్లయితే వారిని సముదాయించడం కష్టమవుతూ ఉంటది. వారు అదే భావాన్ని జీవితాంతం కలిగి ఉంటారు. మా అమ్మ నాన్న నాకేమీ ఇవ్వలేదు, మా అక్కకిచ్చారు, మా చెల్లికిచ్చారు, లేకపోతే మా అన్నయ్యకి ఇచ్చారు, కానీ ఆస్తిపాస్తుల్లో ఇల్లు వాళ్ళకే ఇచ్చారు, స్థలము వాళ్ళకే ఇచ్చారు, డబ్బులు వాళ్ళకే ఇచ్చారు, కానీ నన్ను రోడ్డు మీద నిలబెట్టారు. ఇదిగో నన్ను ఈ రోజు ఈ స్థాయిలో నా చేతులు కష్టం మీద నిలబడ్డాను, కానీ తల్లిదండ్రుల నుంచి నాకు రూపాయి సహాయం లేదు, ఇంకా అవసరమైతే నేనే పెట్టాను అనేవాళ్ళు ఉన్నారు. నువ్వు అలా చెప్పగలిగినట్లయితే నువ్వు ధన్యుడువు, ధన్యురాలువు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. నీ ఆరోగ్యంతో, నీ చేతులు కష్టంతో నిన్ను ఆశీర్వదించటం అంటే గొప్ప విషయం. ఇక మరొక విషయం ఏంటంటే, ఈ విభేదాలు ఎప్పుడు కూడా మనసులో పెట్టుకోవడానికి కారణం ఏంటయ్యా అన్నట్లయితే దేవుని ప్రేమ లేకపోవటమే. కారణాలు ఏమైనా అవ్వచ్చు. ఒకవేళ నిజంగా నీకు అన్యాయమే జరగవచ్చు, నీ తల్లిదండ్రులు నీ తోబుట్టువుల కంటే నువ్వు తక్కువగా ఇచ్చుండొచ్చు, కానీ దేవుని ప్రేమ ఉన్నట్లయితే అది నీ మనసులో లేదు. కారణం ఏదైనప్పటికీ సమృద్ధి ఆశీర్వాదం ఇచ్చేవాడు యెహోవాయే. కనుక తల్లిదండ్రులు ఇచ్చిన ఆశతోనే కోటీశ్వరులు కాలేము, తల్లిదండ్రులు ఇచ్చిన ఆశతోనే బ్రతకలేము అనుకుంటే అది కొద్ది రోజుల్లోనే ఆర్థికోపూర్వంలో కరిగిపోతుంది. కానీ నీ యొక్క శ్రమతో కూడినటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తున్నాడేమో, ఆశీర్వదించు. జరిగిన విషయాన్ని తలపోసుకుని మరి అసూయ అనేటువంటిది, నీతి అనేటువంటి స్వనీతి అనేటువంటి మనసులో పెట్టుకుని విరోధ భావం కలిగి ఉన్న కంటే ఆ విషయాన్ని వదిలిపెట్టి దేవునిలో ప్రేమను వృద్ధి చేసుకుంటే నువ్వు ఆశీర్వదింపబడతావు. దేవుని ఆశీర్వాదం నీకు వస్తుంది. ఒకవేళ నీ తల్లిదండ్రులు నీకు అన్యాయం చేసినా, నువ్వు విశ్వసించినా, నువ్వు నమ్ముకున్న నీ కన్న తండ్రి, పరలోకపు తండ్రి నీకు అన్యాయం జరగనివ్వడు. ఎందుకంటే నువ్వు నమ్మిక కలిగి ఉన్నావు గనక ఆ నమ్మికని నిలబెట్టుకోవటానికి స్వార్థం అనేది, అసూయ అనేటువంటిది తీసివేసినట్లయితే ఇదిగో ఆశీర్వాదం పొందుకోవటానికి నువ్వు సిద్ధంగా ఉండు. ఈ రీతిగా మరి మనం చూసినట్లయితే పెద్ద కుమారుడు ఆస్తి లెక్కలు కూడా వేసుకుంటున్నాడు కదండి. అందుకే ఆ తండ్రి అనేశాడు, నువ్వెల్లప్పుడూ నాతో ఉన్నావు గనక నావన్నీ నీవి, సంతోషించు ఆనందపడుట యుక్తమే అనే విషయాన్ని మరి ఆ యొక్క తండ్రి కుమారుడికి, పెద్ద కుమారుడికి భరోసా ఇస్తున్నాడు. కనుక ప్రియులారా, మనం జాగ్రత్తగా చూసినట్లయితే ఈ యొక్క విషయంలో పెద్ద కుమారుడు ఆస్తి విషయంలో కలిగేటువంటి మరి ఆ నష్టాన్ని చూస్తూ ఉన్నాడు. కానీ ప్రభు యొక్క ఆత్మజ్ఞానంతో నింపబడిన వారు ఇలాగ ఆలోచించడానికి వీల్లేదు. తండ్రితో ఉన్నాడు, తండ్రి మనసు నేర్చుకోవాలి గాని తండ్రితోనే ఉన్నాడు గాని ఎంతకాలం తండ్రి మనసు అబ్బలేదు పెద్ద కుమారుడికి కదండి. ఒక మాటలో చెప్పాలంటే తండ్రితో ఉంటున్నాడు, తండ్రి కలిసి జీవిస్తున్నాడు, భోంచేస్తున్నాడు, అన్ని నేర్చుకున్నాడు గాని ఆ మనసు నేర్చుకోలేకపోయాడు. ఈరోజు చాలా మంది క్రైస్తవులు అదే జరుగుతుంది. వీరు అనేక సంవత్సరాలుగా సహవాసంలో సభ్యులుగా ఉంటారు, చక్కని అనుభవం ఉంటది, బోధించగలిగిన సామర్థ్యం ఉంటది, కానీ ప్రేమ అంటే విషయంలో ప్రేమలో వీళ్ళకి సరైనటువంటి అవగాహన లేదు, సహోదర ప్రేమ లేదు. ఇలాంటి విషయాల్లో చాలా వరకు వెనుకబడి వారు ఉన్నారు. కనుక చూడండి, దేవుని వాక్యం ఏం చెప్తుందో లూకా సువార్త మూడో అధ్యాయం పదో వచనాన్ని మనం చూసినట్లయితే, లూకా సువార్త మూడో అధ్యాయం పదో వచనం, అందుకు జనులు, అలాగైతే మేమేమి చేయవలనని అతన్ని అడుగగా, అతడు రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వానికి ఇవ్వలనని, ఆహారము గలవాడు అలాగే చేయవలనని వారితో చెప్పాను. ఇక్కడ దేవుని నీతి చెప్తుంది, రెండు అంగీలుంటే ఒకటి ఇచ్చేసాయి కదండి. ఇది దేవుని ప్రేమ, ఇది అలవర్చుకోవాలి. ఎంత గొప్ప జ్ఞానాన్ని నేర్చుకున్నా, ఎంత గొప్ప వాక్యాన్ని నేర్చుకున్నా ప్రేమ అలవర్చుకోకపోతే వృధా. ఇక్కడ ఈ కుమారునికి దేవుని ప్రేమ అలవర్చబడలేదు, తన స్వనీతి అలవర్చుకున్నాడు. కనుక ఎదుటివారిని ఎంచే గుణం ఉంది కానీ ఎదుటివారిని ప్రేమించేటటువంటి గుణం లేదు. తనకున్న దాంట్లో నిజంగా దేవుని ప్రేమ కలిగిన వాడైనట్లయితే తమ్ముడు వచ్చినప్పుడు నువ్వు తిరిగి వచ్చావు కనుక మనం ఉన్న దాంట్లో కలిసి బ్రతుకుదాం, మరలా ఉన్నదాన్ని కష్టపడి పెద్దది చేసుకుందాం, నాకున్న దాంట్లో నువ్వు కూడా ఉండనేటువంటి ప్రేమ కలిగి ఉండాలి. తండ్రి ఎలాంటి మనసు కలిగి ఉన్నాడో పెద్ద కుమారుడు కూడా అలాంటి మనిషి మనసు కలిగి ఉండాలి. కానీ నిజానికి అలాంటి మనసు కలగలేకపోయింది. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయము నలభై నాలుగో వచనంలో మనం చూస్తున్నప్పుడు, అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో విశ్వసింపని వారందరూ విశ్వసించిన వారందరూ ఏకముగా కూడి తమ కలిగినదంతయు సమిష్టిగా ఉంచుకునిరి. ఇదిగాక వారు తమ చరస్థిరాస్తులను అమ్మి వారికి అందరికీ వారి అక్కర కొలది పంచిపెట్టిరి. ఇక్కడ చూసినట్లయితే ఆదిమ సంఘము మొదటి శతాబ్దంలో వారికి ఉన్నటువంటి అంతా కూడా తీసుకొచ్చి ఒకే చోట పెట్టుకుని తినేటువంటి మంచి మనసు కలిగి ఉన్నారు. అలాంటిది ఇప్పుడు సాధ్యం కాదా అంటే సాధ్యమే, కానీ ఎందుకు సాధ్యమవట్లేదయ్యా, కారణం ఏంటయ్యా అన్నట్లయితే స్వార్థముతో స్వనీతితో సాధ్యం కానటువంటి పరిస్థితి. కనీసం ఆ స్థాయి కాకపోయినా మనసులను పంచుకుని ప్రేమను పంచుకునే సహవాసాలు ఈరోజు కావాలి. అలాంటి సహవాసాలు కరువైపోతున్నాయి. దేవుని వాక్యానికి స్థానం ఇవ్వకుండా స్వనీతిని స్థాపించుకుంటున్నారు. ఇక్కడ పెద్ద కుమారుడు ఈ యొక్క విషయంలో జరిగించినటువంటి కార్యం అదే. కనుక ప్రియ సహోదరి సహోదరులరా, ప్రేమ అనేటువంటిది ఈ ఎప్పుడైతే ఉంటుందో అనేకులకు ఆశ్రయం కల్పించే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో ఒక చక్కని మాట మీకు తెలియపరుస్తాను. ఈరోజు సత్యవాక్యము కుటుంబం ద్వారా అనేక వేల మంది వాక్యం వింటూ రక్షణలోకి నడిపించబడుతూ బలపడుతున్నారు. కారణం ఏంటంటే కొందరి యొక్క మంచి మనసు. వారి మంచి మనసు ఏంటంటే వారి కష్టార్జితాన్ని గుప్పెళ్ళు విప్పి ఎప్పుడైతే ఈ కార్యక్రమాన్ని మీరు నడిపించండి, మా తరపున మాకున్నటువంటి ఆనందాన్ని అనేక మందికి పంచండి అనేటువంటి బిడ్డలున్నారు. గొప్ప శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదంలో పాలిభాగస్తులు అవుతున్నారు. కనుక ఆ కారణాన్ని బట్టి ఈరోజు విస్తృతంగా మనం అనేక కార్యక్రమాలు చేస్తూ దేవుని ప్రేమను వాక్యాన్ని పంచగలుగుతున్నాం. కారణం ఏంటంటే కొద్ది మంది మనసులో ఉండేటువంటి దేవుని ప్రేమ. లేదు మా వరకు మేము వింటున్నాం సంతోషం అనేటువంటి ఆలోచన వారు కలిగి ఉన్నట్లయితే కార్యక్రమం ముందుకు నడవటం కష్టం. కానీ ఈరోజు వారు ఏదైతే మేము వింటున్నామో, ఏదైతే ప్రేమను మేము కలిగి ఉన్నామో, ఏదైతే సంతోషాన్ని మేము కలిగి ఉన్నామో ఆ సంతోషం మాతో పాటు అనేక మందికి పంచాలనేటువంటి మంచి మనసు వచ్చింది కనుక ఈరోజు ఈ కార్యక్రమాలు ఇంత దేవుని నామ ఘనతార్థమై జరిపించబడుతున్నాయి. కనుక అతిరీతి అయినటువంటి మనసు మనలో ప్రతి ఒక్కరికి కావాలి. అలాంటి చక్కని మనసును సామర్థ్యమును దేవుడు మీకు అనుగ్రహించి దీవించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన.